ఒకటి ఉంది, అది దేవుని సంఘము. గొర్రెపిల్ల తన రక్తము చేత విమోచించిన సంఘము, సంఘ కన్యవధువు. వాడంటాడు, అపోస్తలులు ప్రచారం చేసిన వాడు అబద్ధ క్రీస్తు. ఎందుకంటే అతడు చేసిన అద్భుతాలకు సాక్ష్యము లేదు. ఆ ఆ వ్యక్తులు చెప్పినవే సాక్ష్యాలు. అతడు చనిపోయి తిరిగి లేచాడంటానికి కూడా వాళ్లే సాక్షులు. మీరు చూడలేదు ప్రజలారా, కానీ నేను మీ అందరి కళ్ళ ముందు చనిపోయాను, మూడవ నాడు తిరిగి లేచాను. కావాలంటే నా మరణాన్ని ధృవీకరించేదిగో మరణ ధృవీకర పత్రం. మరి ఇంత స్పష్టంగా ఉండా నేను మూడవ నాడు తిరిగి లేచి తినే మీ కన్నులారా మీరు చూచితిరే, నేను కదా క్రీస్తుని. కాబట్టి ముందు మీరు విన్నవాడు అబద్ధ క్రీస్తు, నేనే నిజమైన క్రీస్తు అని వాడు మొదలు పెడతాడు. అర్థమైందా? ఆశ్చర్యం ఏంటంటే ఈ సంగతిని ఇజ్రాయేలు కూడా నమ్ముతుంది. అది బాధాకరమైన విషయం. ఈ సంగతిని ఇజ్రాయేలు కూడా నమ్ముతుంది. నమ్మి ప్రపంచమంతటిని అతడు ఏలున్నప్పుడు మమ్మల్ని కూడా ఒక ఏడేళ్ళు ఏలవచ్చని అది కూడా సంతకం పెడుతుంది. అప్పుడు ప్రపంచమంతా వాడి రాజ్యం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇజ్రాయేలు పరిశుద్ధ జనమే అయినా వాళ్ళు సహా వానికి లోబడ్డారు. ప్రపంచమంతా లోబడింది, కానీ వాడిని వ్యతిరేకించే పరిశుద్ధ జనం ఒకటి ఉంది. ఆ పరిశుద్ధులు వాడిని ఎదిరిస్తారట. ఏమన్నా తెలుసా? ఏయ్, ప్రవచనములు, పాత నిబంధన ప్రవచనములన్నీ అచ్చైనా పొల్లైనా తప్పిపోకుండా మొత్తాన్ని నెరవేర్చి చూపించిన వాడు నజరేయుడగు యేసు. నజరేయుడగు యేసు. ఆ ప్రవచనాలు ఆయనలో నెరవేరాయి. నిన్ను గూర్చిన ప్రవచనాలు కూడా ఉన్నాయి, అవి నీలో నెరవేరాయి. ఆ ప్రవచనాలు ఏంటో మాకు తెలుసు. నువ్వు అంత్య అబద్ధ క్రీస్తు అని. నిన్ను గూర్చిన ప్రవచనాలు కూడా ఉన్నాయిరా బాబు. కాబట్టి మా క్రీస్తు నజరేయుడగు యేసే, నువ్వు మాకు అంత్య అబద్ధ క్రీస్తు, చివరి అబద్ధ క్రీస్తు. నీకు ముందు చాలామంది వచ్చారు, పోయారు. ఇప్పుడు ఫైనల్గా నువ్వు వచ్చావు ప్రపంచం మొత్తాన్ని మాయ చేయటానికి. ప్రపంచం మోసపోతుంది, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అబద్ధంలో ఉన్నారు, అబద్ధాన్ని ఫాలో అయ్యారు. కాబట్టి ఉన్న అబద్ధాన్ని నమ్ముతున్న వాళ్ళు మరొక అబద్ధంగా నిన్ను కూడా వాళ్ళు నెత్తికెత్తుకుంటారు. కానీ సత్యం నాకు తెలియాలని, సత్యంలో నేను నడవాలని నా ఆశయ్యా, సత్యం నాకు తెలియాలని, సత్యంలో నీ నడవాలని నా ఆశయ్యా.
నా ఆశ సత్యం నాకు తెలియాలని, సత్యంలోనే నడవాలని నా ఆశయ్యా.
సర్వ సత్యంలోకి నడుపుటకు పంపబడిన వాడ ఇప్పుడే దిగిరమ్మయ్యా.
సర్వ సత్యంలోనికి పంపబడిన దిగిరమ్మయ్యా.
ఉన్న క్రీస్తు తన ఆత్మ ద్వారా మా కళ్ళు వెలిగించినప్పుడు నిర్దాక్షిణ్యంగా అబద్ధాలను విసర్జించి సత్యములోకి వచ్చాం. ఎందులోకి వచ్చాం? కాబట్టి అబద్ధంలో కూరుకుపోయిన వాళ్ళు, అబద్ధంలోనే కూర్చున్న వాళ్ళు, అబద్ధమై ఉన్నా, అబద్ధానికి జనకుడై ఉన్నా నిన్ను ఫాలో అవుతారు. వాళ్ళు ఆల్రెడీ అబద్ధాల్లో ఉన్నారు. అబద్ధ మతాలు, అబద్ధ విశ్వాసాల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మనోనేత్రాలు మూయబడి ఉన్నాయి. వాళ్ళు నిన్నే ఫాలో అవుతారు. కానీ మా మనోనేత్రాలు తెరవబడి ఉన్నాయి. మేము సత్యములోనికి వచ్చాం. అర్థమైందా? కాబట్టి అబద్ధాన్ని ప్రేమించే వాళ్ళంతా నిన్ను ఒప్పుకున్నా ఒప్పుకుంటారు, మేము మాత్రం ఒప్పం.